అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణ రాజకీయాల్లో చాలామంది రేజ్ చేస్తున్న పాయింట్ ఏంటంటే, కవితకి కేసీఆర్ ఎందుకు మద్దతు ఇవ్వటం లేదు, కవితని తీన్మార్ మల్లన్న ఎలా పడితే అలా ఏది పడితే అది మాట్లాడాడు, దానికి కవిత మనుషులకి కవిత అనుచరులకి కోపం వచ్చింది, తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీద దాడి చేశాడు. దాని మీద కవిత ప్రెస్ మీట్ పెట్టింది. అలా మాట్లాడితే మహిళను అలా కించపరిస్తే ఊరుకునేది లేదు అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చింది. అయితే ఈ విషయం మీద కనీసం బీఆర్ఎస్ అధినేత కవితకి తండ్రి అయినటువంటి కేసీఆర్ కనీసం స్పందించలేదు. కవిత సోదరుడు BRS party working president KTR స్పందించలేదు. కవితకి వరుసకి బావ బీఆర్ఎస్ పార్టీ కీలక నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావు స్పందించలేదు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏ కీలక నాయకుడు స్పందించలేదు. కుటుంబ సభ్యులుగాను స్పందించలేదు, పార్టీ పరంగాను స్పందించలేదు. ఎందుకని? కవితకి మద్దతు చెప్పే ప్రయత్నము, కవితకి సానుభూతిని చెప్పే ప్రయత్నము ఎందుకని చేయలేదు? తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటని ఖండించే ప్రయత్నం కానీ, కవితకి మద్దతు సానుభూతిని చెప్పే ప్రయత్నం కానీ ఎందుకు చేయలేదు? నిన్న కేసీఆర్ ఇంట్లో కీలకమైన మీటింగ్ జరిగింది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళంతా కూడా ఆ మీటింగ్కి హాజరయ్యారు. కవిత కయ్యాల మీద మాట్లాడారనేది మీడియాలో పెద్ద ఎత్తున వచ్చిన వార్త. ఈరోజు కూడా పేపర్లో అదే వచ్చింది. నేను నిన్ననే దాని మీద వీడియో చేశాను. కవితని మనం పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచనకి, అంచనాకి వాళ్ళు వచ్చారు. కాకపోతే ఎక్కడ తెగట్లేదు అంటే కవితనే పార్టీ నుంచి వెళ్ళిపోవాలని కేసీఆర్ అనుకుంటున్నాను, కానీ పార్టీయే సస్పెండ్ చేయాలని కవిత అనుకుంటుంది. ఎందుకు? సానుభూతి కోసం. సో ఈ రెండు మధ్య తెగట్లేదు. కానీ కవిత సొంత ఎజెండాతో ముందుకు పోతుంది, సొంత జెండా కూడా పెట్టుకోవడానికి రెడీ అయింది. కేసీఆర్ వద్దన్నా సరే తెలంగాణ జాగృతిని యాక్టివేట్ చేస్తూ ఉంది, సొంత ఎజెండాతో వెళ్తూ ఉంది. పార్టీ ఒక లైన్లో ఉంటా ఉంది, కవిత ఒక లైన్లో ఉంటా ఉంది. అయితే అసలు ఎందుకు కేసీఆర్కి కవిత గ్యాప్ వచ్చింది? ఇది చాలా కీలకమైన అంశం, చాలామందికి తెలియని అంశం. సో తెలంగాణ రాజకీయాల్లో ఉన్న చర్చ, బీఆర్ఎస్ కార్యకర్తల్లో ఒక స్థాయి క్యాడర్లో ఉన్నటువంటి చర్చ నేను పిన్ పాయింట్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కవిత తన అమెరికాలో ఉండి తెలంగాణ ఉద్యమం పీక్స్లో ఉన్నప్పుడు మాత్రం తెలంగాణ ప్రాంతానికి వచ్చి ఉద్యమంలో యాక్టివేట్ అయ్యారు. మొదటి నుంచి ఆ ఉద్యమంలో ఏమీ లేరు. ఒక దశలో ఉన్నప్పుడు, ఉద్యమం పీక్స్లో ఉన్నప్పుడు కవిత ఉద్యమంలోకి ఎంటర్ అయ్యారు. కవిత మాత్రమే కాదు, కేటీఆర్ కూడా.
కవిత సొంత ఆర్గనైజేషన్తోనే వెళ్ళారు. డైరెక్ట్గా టీఆర్ఎస్ పార్టీ నుంచి కాకుండా సొంత ఆర్గనైజేషన్ తెలంగాణ జాగృతి అనేది పెట్టుకొని దాని ద్వారా కొంత క్రియేటివిటీగా ఉద్యమాలకి ఆమె ఎంట్రీ ఇచ్చారు. బతుకమ్మ తెలంగాణ సంస్కృతికి సింబాలిక్ ఏదైతే ఉందో, దసరా పండగప్పుడు, విజయదశమి పండగప్పుడు తెలంగాణ మహిళలంతా కూడా బతుకమ్మని ఆడతారు. ఆ బతుకమ్మ గతంలో వీర తెలంగాణ సాయుధ పోరాటంలో మహిళలు చూపించిన తెగువకు ఒక ప్రతీక కూడా. మహిళలకి తెలంగాణ సంస్కృతి ఇచ్చే గౌరవాన్ని చెప్పేటువంటి పండగ బతుకమ్మ. గౌరీదేవుని పూజిస్తారు, ప్రకృతిని పూజిస్తారు. అలాంటి బతుకమ్మని ఉద్యమంలోకి తీసుకొచ్చింది. బతుకమ్మ సాంప్రదాయం ద్వారా మహిళల్ని తెలంగాణ ఉద్యమంలోకి ఆకర్షించింది. తెలంగాణ జాగృతి తరపున బతుకమ్మ అనే ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూ దాని ద్వారా మహిళల్ని తెలంగాణ ఉద్యమంలోకి సమీకరించింది కవిత. తనకంటూ ఒక మార్కుని ఏర్పరచుకుంది ఆ స్పెషల్ క్రియేటివిటీ ద్వారా. అంతా బాగానే ఉంది. అప్పుడు కేటీఆర్, కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీ ఆమెకి కోఆపరేట్ చేసింది. పార్టీ నుంచి అనుబంధంగానే ఉంటూనే సపరేట్గా ఆమె ఎదిగారు, సపరేట్ ఐడెంటిటీ ఆమె తెచ్చుకున్నారు. తర్వాత వీళ్ళ అందరి పోరాటం, తెలంగాణ అమరవీరుల పోరాటం మొత్తం అందరం కలిసి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో జరిగిన మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికల్లో ఆమె ఎంపీగా పోటీ చేశారు. అప్పుడు ఆమె 2014 ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీ అయ్యారు. సరే, ఎంపీ అయిన తర్వాత ఆమెకు సహజంగా చాలామంది చెప్పుకునేది పదవుల మీద, డబ్బు మీద వ్యామోహం అంటారు. తర్వాత ఎంపీ అయ్యారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సరే, అధికారంలోకి వచ్చిందని అంచనా ఆమెకుండుంటే ఎమ్మెల్యేగానే పోటీ చేసేవారు, రాష్ట్ర మంత్రి అయ్యేవాళ్ళు. కానీ ఆమె కొంత అంచనా తప్పింది, ఆమె ఎంపీగా వెళ్ళారు. పార్టీ కూడా ఎంపీగానే అవకాశం ఇచ్చింది ఆమెకి. కానీ ఆమెకి ఎంపీగా మాత్రమే ఉండాల్సి వచ్చింది, మంత్రి అవకాశం రాలే. ఎమ్మెల్యే అయితే మంత్రి అడుగు ఉండేది. సో ఎంపీ అయింది, కేంద్ర మంత్రి అడిగారు. కేంద్ర మంత్రి అడిగారంటే కేంద్రంలో ఉన్న అధికార పార్టీ కాదు కదా టీఆర్ఎస్, అదో ప్రాంతీయ పార్టీ, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ. సో ఎంపీగా ఉండాల్సి వచ్చింది. కానీ తనకి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలనేటువంటి ఆశ, కోరిక కవితకు మొదటి నుంచి ఉంది. అప్పుడు 2018లో కేసీఆర్ ముందస్తు ఎన్నికలకు వెళ్ళారు. రెండోసారి టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. అప్పుడు ఆమె కేసీఆర్ ముందు పెట్టినటువంటి ప్రపోజల్ ఏంటంటే, మనం బీజేపీతో కలిసి పొత్తుకెళ్దాం. ఎందుకంటే అప్పటికే టీడీపీ కాంగ్రెస్ పొత్తు పెట్టుకుని ఉన్నాయి గత అప్పటికి అసెంబ్లీ ఎన్నికల్లో, 2018 అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో. కాబట్టి మనం బీజేపీతో కలిసి వెళ్దాం, బీజేపీతో కలిసి వెళితే మోడీ రెండోసారి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను కేంద్ర మంత్రి అవుతాను, కేంద్ర మంత్రి కావాలంటే మనం బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి అనేది తన ఆలోచనని కేసీఆర్ ముందు పెట్టిందంటే కవిత. అయితే దాన్ని కేసీఆర్ ఫస్ట్ ఒప్పుకోలేదు. నిన్ను కేంద్ర మంత్రి చేస్తాను, నీ ఆలోచన బాగుంది, కానీ ఎన్నికల ముందు వద్దు పొత్తు, ఎన్నికల తర్వాత పెట్టుకుందాం, ఎందుకంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మనం బ్రహ్మాండంగా విజయం సాధించాం, రెండోసారి అధికారంలోకి వచ్చాం, మన సీట్లు కూడా మంచిగా పెరిగాయి, 89 సీట్లు మనం సాధించుకున్నాం. వన్ సైడ్గా రిజల్ట్ ఉంది, పార్లమెంట్లో కూడా వన్ సైడ్గానే ఉంటుంది. తెలంగాణ సెంటిమెంట్ అద్భుతంగా పండింది. ఆ సెంటిమెంట్ ఆధారంగానే మళ్ళా పార్లమెంట్ ఎన్నికలకు మనం వెళ్దాం, సారు కారు 16 నినాదంతో మనం వెళ్ళాలని అనుకుంటున్నాం. నిజానికి తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలు ఉంటే 16 మనమే సాధించుకోగలం. ఎందుకంటే రాష్ట్రంలో అధికారం కూడా మన చేతిలో ఉంది కాబట్టి, మనకు సానుభూతి ఉంది కాబట్టి, తెలంగాణ సెంటిమెంట్ పండింది కూడా కాబట్టి మనకు ఖచ్చితంగా 16 ఎంపీలు వస్తాయి. నిజానికి దేశంలో కూడా వన్ సైడ్గా బీజేపీకి అనుకూలంగా ఏమీ లేదు. బీజేపీ ఎన్డీఏ కూటమి నుంచి టీడీపీ బయటకు వచ్చింది. రేపు బీజేపీకి కేంద్రంలో అధికారంలో ఉండాలంటే ప్రాంతీయ పార్టీల అవసరం తప్పదు. కాబట్టి అప్పుడు మనతో ఖచ్చితంగా బార్గెనింగ్కి వస్తుంది, అప్పుడు మనం అడిగిన పోర్ట్ఫోలియో వస్తాయి, ఎక్కువ కేంద్ర మంత్రి పదవులు వస్తాయి. కాబట్టి ఎన్నికల ముందు వద్దు, పొత్తు ఎన్నికల తర్వాత పెట్టుకుందాం. వాళ్ళు అనుకున్న అంచనా ఏంటంటే బీజేపీకి ఖచ్చితంగా టీఆర్ఎస్ అవసరం పడిద్ది, కేంద్రంలో ఒంటరిగా బీజేపీ అధికారంలో రాలేదు అని అనుకున్నారు. ఈ తెలంగాణలో వీళ్ళకి 16 సీట్లు వస్తాయని కూడా అనుకున్నారు. కానీ అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్టు కవిత నిజామాబాద్ ఎంపీగా 2019 ఎన్నికల్లో పోటీ చేశారు, ఓడిపోయారు. ఇంకొక పక్క 16 సీట్లు బీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీకి రాలేదు, 16 సీట్లు రాలేదు, ఏకంగా కవిత ఓడిపోయారు. ఇంకో పక్కన కేంద్రంలో బీజేపీకి సొంతంగానే అధికారంలోకి వచ్చింది. అసలు ఎన్డీఏ మిత్రపక్షాలతో కూడా సంబంధం లేకుండా అధికారాన్ని చేపట్టగల పరిస్థితిలోకి మ్యాజిక్ ఫిగర్ బీజేపీ చేరుకుంది. అప్పుడు ఇంకెందుకు అడుగుతారు టీఆర్ఎస్ని? రెండోది టీఆర్ఎస్కి అడిగే స్థాయి కూడా లేదు. 16 ఎంపీలు అనుకుంటే 16 ఎంపీలు కూడా రాలే. కవిత ఏకంగా ఓడిపోయారు ఎంపీగా. సో అనుకున్న ఆశలన్నీ అడి ఆశలైపోయినాయి. మరి కవితకు మాత్రం ఏ పదవి లేకుండా పోయింది. అప్పుడు మళ్ళా పార్టీలో చర్చ పెట్టింది, కేసీఆర్ ముందు చర్చ పెట్టారట. అప్పుడు పార్టీ ఎమ్మెల్సీ పదవిని కేటాయించింది. అదేమి పట్టభద్రుల ఎమ్మెల్సీ కాదు, అంటే జనాల ఓట్ల ద్వారా ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీ కాదు. నిజానికి ఆమె చెప్పటం, నేను చెప్పడం కాదు, కవిత గారే గతంలో చెప్పారు, నన్ను బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలే ఎంపీ ఎన్నికల్లో ఓడించారు అని. 2019 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే నన్ను ఓడించారు అని ఏకంగా కవిత గారే చెప్పుకున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యేలకి కవిత గారికి గ్యాప్ ఉండేది. ఎమ్మెల్యేలు వాళ్ళు కొంత అనఫిషియల్గా వ్యక్తం చేసినటువంటి, పార్టీ ముందు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం ఏంటంటే, మాకు సంబంధం లేకుండా మొత్తం దందాలు కవిత గారు చేస్తుండేవాళ్ళు, మీరు కేసీఆర్ కుమార్తె కాబట్టి మేము ఎదురు చెప్పడానికి అవకాశం లేకుండా పోయింది, అందుకనే కొంత ఆమెకు వ్యతిరేకంగా పనిచేసిన మాట వాస్తవమని పార్టీ ముందు కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేటీఆర్ ముందు అప్పట్లో వాపోయారంట. ఆమె నిజామాబాద్ ఎంపీగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలతో సంబంధం లేకుండానే అన్ని పనులు చేసేది, ఎమ్మెల్యేలని కూరలో కరేపాకలాగా తీసి విసిరేసేది. అందుకనే మేము ఆమె ఎంపీగా ఉంటే ఆమెకు ఎదురు తిరగాలంటే కేసీఆర్ కుమార్తె, మరి ఎదురు తిరగలేరుగా.
కాబట్టి ఎన్నికల్లో ఓడించామని చెప్పేసి అప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొంతమంది కేటీఆర్ ముందు చెప్పారు. సో కేటీఆర్ వాళ్ళ మీద చర్య తీసుకోవటం పోవటం మీద అప్పట్లో కవిత కేటీఆర్ మీద చాలా సీరియస్గా అప్పటి నుంచి ఉంది. కేటీఆర్కి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చినప్పుడు కూడా కవిత మన నాకేంటి అనేటువంటి చర్చ తీసుకొచ్చారు. కాకపోతే అప్పుడు ఆమెకు ఎమ్మెల్సీ ఇచ్చి ఆమెను ఏదో కొంత బుజ్జగించే ప్రయత్నం చేశారు. కానీ ఏదో తెలియని అసంతృప్తి మాత్రం కవితలో చాలా పెద్ద ఎత్తున చాలా కాలం నుంచి ఉంది. నాకు పొలిటికల్గా ప్రయారిటీ ఇవ్వట్లేదు, నా స్థాయి పెరగట్లేదు, ఒక మాజీ ఎంపీగా ఎమ్మెల్సీగా ఉన్నాను, ఇది కాదు కదా, మా నాన్నే ముఖ్యమంత్రి అయి ఉన్నప్పుడు నా స్థాయి ఇది కాదు కదా, నేనేం తక్కువ తెలంగాణ ఉద్యమంలో. ఒక పక్క హరీష్ రావు మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు, కేటీఆర్ మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు రాష్ట్రంలో, నేను మాత్రం ఒక ఎమ్మెల్సీగా మిగిలిపోయానే అనేటువంటి ఒక బాధ మాత్రం ఆమెలో తీవ్రంగా ఉందంటే నేనేం తక్కువ, ఆమె అంతిమంగా ముఖ్యమంత్రి కావాలి అనే ఆలోచనలు అంచనాలు ఆమె ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఆమె హెడ్ కావాలంటే ఆలోచనలు అంచనాలు కూడా ఉన్నారట ఒక టైంలో. కానీ మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. పార్లమెంట్ ఎన్నికలు జరిగే నాటికి కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఇక ఆమె ఎంపీగా పోటీ చేసే అవకాశం లేకుండా పోయింది. అంటే బయట ఉండే గెలవలేదు, మన జైల్లో ఉండే టికెట్ ఇస్తే గెలిచే పరిస్థితి లేదనుకున్నారో ఏమో, ఆమెకి మొన్న టికెట్ కేటాయించలేదు, ఆమె కూడా అడిగినట్లు లేదు. అయితే ఆమె జైలుకి వెళ్ళినప్పుడు కేసీఆర్ కనీసం పరామర్శకు వెళ్ళలేదు. ఎందుకంటే అప్పటికే కవిత మీద పార్టీలో ఉన్న కంప్లైంట్స్ మేరకు, కవిత ఆశల మేరకు కేసీఆర్కి మనసు విరిగిపోయింది, కూతురు మీద మనసు విరిగిపోయింది. నిజానికి కూతురు అంటే చాలా ఇష్టం అంట, కానీ కూతురు పెట్టిన ప్రపోజల్సు, కూతురు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరకపోవటం, ఇలా అన్ని రకరకాల కారణాలు వాటెవర్ ఏదేమైనా సరే కూతురు పట్ల కొంత మనసు విరిగిపోయిందండి. రెండోది, ఢిల్లీ లిక్కర్ స్కామ్ని మనం సమర్థించుకునే పరిస్థితి కూడా లేదు అని చెప్పేసి కొన్ని కీలకమైన నాయకుల ముందు కేసీఆర్ అన్నాడండి. మరి లిక్కర్ స్కామ్ చేసేటప్పుడు కేసీఆర్ తెలియదంటే అప్పుడు ఆపే పరిస్థితి లేదో, చెప్తే వినలేదో, మొత్తానికి అలా జరిగిపోయింది. జరిగిపోవటం, ఆ కేసు ఇరకపోవటం, కవిత తిహార్ జైల్లో ఉండటం, అప్పటికే కేసీఆర్ కనీసం ఖండన కూడా ఇవ్వలేదు. ప్రెస్ మీట్ పెట్టి కవితను అరెస్ట్ మామూలుగా కేసీఆర్ కూతురుని అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేస్తే ఏం జరగాలి? బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయాలి. కానీ ఎక్కడా కూడా అది జరగలేదు. కేసీఆర్ మీడియా ముందుకు రాలేదు, కనీసం ఖండన చెప్పలేదు, కవితను చూడటానికి ఒక్కసారి కూడా తీహార్ జైలుకి వెళ్ళలేదు. మిగతా కుటుంబ సభ్యులంతా వెళ్ళినప్పుడు కూడా కేసీఆర్ వెళ్ళలేదు. ఆ కోపం కూడా కవిత మనసులో ఉంది. అందుకని జైలు నుంచి వచ్చిన తర్వాత కేసీఆర్ చెప్పినా వినకుండా మళ్ళా తెలంగాణ జాగృతిని యాక్టివేట్ చేసుకొని తన సొంత కార్యకలాపాల్లో సొంత ఎజెండాను పెట్టుకొని తను ముందుకెళ్తా ఉన్నారు. బీఆర్ఎస్ లైన్లో ఆమె లేరు. నిజానికి బీసీలకు 42% రిజర్వేషన్లు తీసుకొస్తూ ఆర్డినెన్స్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తా ఉంటే అదొక చిత్తు కాగితం, అది కోర్టు ముందు చెల్లదు, నిలవదు అని కాంగ్రెస్ పార్టీ వాదిస్తుంది. కానీ ఆర్డినెన్స్ నా వల్లే వస్తుందని కవిత సంబరాలు చేసుకుంటుంది. అంటే కవిత పొలిటికల్ లైన్ వేరు, బీఆర్ఎస్ పార్టీ పొలిటికల్ లైన్ వేరు. మళ్ళీ కవిత ఏం చెప్తుంది? ఒకప్పుడు బీఆర్ఎస్ని నేను ఢిల్లీ జైల్లో ఉన్నప్పుడు తాకట్టు పెట్టాలని చూశారు బీజేపీకి. మన పార్లమెంట్ ఎన్నికల్లో తాకట్టు పెట్టారు. తాకట్టు పెట్టారా లేదా అంటే కొంత వాస్తవం కూడా ఉంది. ఎందుకంటే మన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పూర్తిగా బీజేపీ కోఆపరేట్ చేసింది. ఎందుకు అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు, తర్వాత ఇతర స్కాములు, కాళేశ్వరం స్కామ్ అయితే ఏంటి, వీటిలోకి కేంద్రం జోక్యం చేసుకోకుండా ఉండాలి. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎంక్వైరీలకి కేంద్రం నుంచి కోఆపరేషన్ ఉండకూడదు. ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా కీలకమైన కేసు. కవిత చేసే ఆరోపణలు కొంత నిజం ఉన్నమాట వాస్తవం. ఏదో విలీనం అనేది తప్పు తప్ప బీఆర్ఎస్కి బీజేపీకి లోపాయికార ఒప్పందం మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఉన్నమాట వాస్తవం. అయితే ఈ కవిత ఏమన్నా బీజేపీకి వ్యతిరేక కాదు. అసలు 2019 ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుందామని కేసీఆర్ ముందు ప్రపోజల్ పెట్టిందే కవిత గారట. ఇప్పుడు తన కోసం కాకుండా కేటీఆర్ కోసం లేదో కేసీఆర్ కోసం బీజేపీ పార్టీతో లాలూచి పట్టడం ఎక్కడో కవిత గారికి నచ్చలేదు. ఎంత ఆసక్తితో చూడండి, ఎంత చర్చో చూడండి. సో ఏది ఏమైనా ఇప్పుడు కవిత తన సొంత లైన్లో తను వెళ్తుంది. గ్యాప్ చాలా పెరిగింది, ఆస్తుల కాడో పదవుల కాడో మొత్తానికి. ఇప్పుడు కవిత ఏంటంటే కేటీఆర్ పక్కన వర్కింగ్ ప్రెసిడెంట్ చేసి కూర్చోబెట్టాలి, దానికి కేసీఆర్ ఇష్టపడట్లేదు. రెండోది పార్టీ ప్రెసిడెంట్గా కేటీఆర్ని చేద్దాం అనుకుంటున్నాడు. రేపు పార్టీ అధికారంలోకి వస్తే కేటీఆర్ ముఖ్యమంత్రి. కేసీఆర్ కొంత ఆరోగ్యంగా కొద్దిగా యాక్టివ్గా ఉన్నప్పుడే కేటీఆర్ని ప్రమోట్ చేయాలని, బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ చేతిలో పూర్తి స్థాయిలో పెట్టాలని కేసీఆర్ అనుకుంటున్నాడు. దీనికి కవిత పూర్తిగా వ్యతిరేకిస్తుంది. నా పరిస్థితి ఏంది అనేది కవిత పెడుతున్న చర్చ. కవిత ఓపెన్గానే చెప్తుంది, 10 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి అని. తన ఆశ అది, తన ఆలోచన అది. ఇప్పుడు తీన్మార్ మల్లన్న మీద ఒక దాడి చేయడానికి ఉన్న కారణం ఏంటంటే తను ఏ ఎజెండానైతే ఎత్తుకుందో ఆ ఎజెండాతో తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టబోతున్నాడు. మరి బీసీ వ్యక్తి బీసీ ఎజెండాని ఎత్తుకుంటే ఆ ఎజెండా అతను హైక్ చేస్తే తనకే ఉంది ఎజెండా. సో సామాజిక ఎజెండా, మహిళా ఎజెండా తను పట్టుకుని వెళదాం అనుకుంటే ఆ ఎజెండాలు ఎవరో ఒకరు తీసుకుపోతున్నారే అనే కోపం, ఫ్రస్ట్రేషను తీన్మార్ మల్లన్న మీద దాడి చేయడానికి కారణమైంది అని. ఇదంతా తెలుసు కాబట్టే కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీ పెద్దగా కవితకి మద్దతు ఇవ్వడానికి కానీ సపోర్ట్ ఇవ్వడానికి కానీ సిద్ధపడట్లేదు. కవిత సొంత ఎజెండాను ఎత్తుకుంటుంది, వార్తల్లో ఉండాలని కోరుకుంటుంది, తన ఎజెండా కోసం తను ప్రయత్నం చేసుకుంటుంది. ఇంకా చెప్పాలంటే కవిత కొద్ది కాంగ్రెస్లో కూడా టచ్లో ఉంది. ఒక టైంలో కేసీఆర్కి ఇంకో విషయం కూడా తెలిసిందంట. కవిత 7 మంది ఎమ్మెల్యేలతోటి కాంగ్రెస్ పార్టీలోకి వెళితే కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదం మాట్లాడుకుందంట. ఆ 7 మంది ఎమ్మెల్యేలు కవితతో పాటు రావడానికి ఇష్టపడలేదు. కవితకి మంత్రి పదవి ఇవ్వటానికి కాంగ్రెస్ కూడా సుముఖత వ్యక్తం చేయలేదు. ఫస్ట్ రేవంత్ రెడ్డి మాట్లాడారు అనేది చర్చ. కానీ కాంగ్రెస్ హైకమాండ్ వద్దు, కేసీఆర్ కుటుంబంలో చీలిక తీసుకొచ్చింది మనం అని సానుభూతిని కేసీఆర్ పొందే ప్రయత్నం చేస్తాడు అని చెప్పిందంటే, అందులోనూ అసలు కవిత 7 మంది ఎమ్మెల్యేలు కవితతో పాటు రావడానికి ఎవరు ఇష్టపడలేదు. సరే, 7 మంది ఎమ్మెల్యేలని కవిత గారి కనుక తీసుకొని కాంగ్రెస్లో పోయి ఉంటే ఏమైనా ఆలోచించేవారు. నిన్న తీన్మార్ మల్లన్న ఆరోపణ చేశాడు కదా, మొన్న మంత్రి ప్రమాణ స్వీకారాల్లో కవిత కూడా ఉండాల్సింది అని. కానీ ఎందుకని లేరు? ఎందుకని లేరు అంటే ఆమెతో పాటు 7 మంది ఎమ్మెల్యే రావటం లేదు, ఆ బార్గెనింగ్ అక్కడే అయిపోయింది. కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఫుల్ స్టాప్ పెట్టేసింది. కానీ కాంగ్రెస్ పార్టీ కొంత సింపథైజర్గా ఒక టచ్లో ఉన్న వ్యక్తిగానే కవిత గారు ఉన్నారు. సొంత పార్టీ పెట్టుకున్నా రేపు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుని ముందుకెళ్తారు. ఆమె బీజేపీకి వ్యతిరేకంగా, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఒక విధానాన్ని తీసుకున్నారు, ఒక పొలిటికల్ లైన్ తీసుకున్నారు కాబట్టి కొంత కాంగ్రెస్తో కలిసి వెళ్ళొచ్చు అనేటువంటి చర్చ. చూడాలి ఎవరి లైన్లు, ఎవరి ఆలోచనలు, ఎవరి స్టాండ్ వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు ఇందా నేను చెప్పాను కదా కాంగ్రెస్ పార్టీతో కవిత సంబంధాలు, ఆ సంబంధాలు మన దాకా వచ్చినప్పుడు కేసీఆర్ దాకా రావని గ్యారంటీ ఉంది, కేసీఆర్కి కూడా తెలుసు. అందుకని కవిత విషయంలో ఏమాత్రం పట్టి పట్టనట్టు, ఏమాత్రం సంబంధం లేనట్టు వ్యవహరిస్తుంది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ కుటుంబం. అందుకనే కవిత విషయంలో కవితకి తీన్మార్ మల్లన్నకి ఏర్పడ్డ ఘర్షణ వాతావరణంలో బీఆర్ఎస్ పార్టీ ఏలు పెట్టడానికి సిద్ధంగా లేదు. పైగా మాకు సంబంధం లేదు దీంతో అని చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. సహజంగా కవిత మీద గతంలో ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉంటే గట్టిగా ఈ పార్టీకి కేటీఆర్ స్పందించి ఉండేవాడు. ట్విట్టర్లో ట్వీట్ చేస్తూ ఉంటాడుగా, లేదుగా ఇప్పుడు. అది నిజానికి జరిగింది.